ఈరోజు నేను దోసకాయ పప్పు వండుతున్నానండి. పప్పు కడిగేసేసి నానబెట్టి పొయ్యి మీద పెట్టాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి పప్పు ఉడకాలి. పప్పు ఉడికిందండి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసేసుకుందాం ఇందులోని. దోసకాయ టమాటా కూడా ఉడికిపోవాలి బాగానే. దోసకాయ టమాటా వేసాను. ఇప్పుడు కొంచెం పసుపు, పప్పు ఉడికిందండి. ఇప్పుడు పప్పు గుత్తితో మెదుపుకుందాం ఇలాగా. ముక్క కొంచెం మెత్తగా అయ్యే వరకు మెదిపేసుకోవాలి. పప్పు మెదిపేసాను. ఇప్పుడు చింతపండు పులుసు అండి. కొంచెం అంటే దోసకాయ కూడా కొంచెం పులుపు వస్తుంది కదా, అందుగురించి లైట్గా చింతపండు వేసుకోవాలి రుచి కోసం. వేసాను కదండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాము. కారం పోపులు వేసుకుందామండి, బాగుంటుంది చూడటానికి. ఇప్పుడు ఇది మరీ కొంచెం దగ్గరికి చేసుకుందాం పప్పుని. పప్పు దోసకాయ అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. దించేసుకొని పక్క పొయ్యి మీద పెట్టుకొని పొయ్యి మీద గిన్నె పెట్టానండి, స్టీల్ గిన్నె. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఆయిల్ వేసాను. అలాగే నెయ్యి కూడా వేసుకుంటే కొంచెం బాగుంటుందండి. ప్రతి పప్పులో నెయ్యి వేసుకోవాలి, రుచిగా ఉంటుంది. వేడవ్విందండి ఆయిల్ నెయ్యి కూడానే. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకుందాము. వేగాలి బాగానే. ఇంకా వేగాలండి పోపు.
పోపు వేగింది, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి వేగినాయి కదండి, ఇప్పుడు కారం వేసుకుందాం కొంచెం. అంటే పప్పులో వేయలేదు నేను, పోపులోనే వేస్తాను ఎప్పుడు దేనికైనా పచ్చళ్ళకి. అలాగే ఇంగు ముక్కలు 2. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు పోపులో వేసేసుకుందామండి. ఈ పప్పు పోపులో వేసేసుకుందాము. దోసకాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఎవరు కామెంట్లు పెట్టట్లేదు, ప్లీజ్ కామెంట్ చేయండి.